ఈరోజు హైదరాబాద్ నల్లగొండ రాజ్పుత్ రెసిడెన్సీ BLTU రాష్ట్ర కార్యాలయంలో బహుజన వామపక్ష కార్మిక సంఘాల జేఏసీ భాగస్వామ్య కార్మిక సంఘాలు AITC, BLTU, TUCI, AFTU, IFTU, TSPS, KHPS, TFTU, BFTU తదితర కార్మిక సంఘాల జేఏసీ సమావేశం BLTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ సిద్ధిరాములు అధ్యక్షతన జరిగింది.
మరి జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. మరి గతంలో నిర్ణయించిన మేరకు మే 20న జరపవలసినటువంటి సమ్మెను జూలై 9కి మరి వాయిదా వేసుకోవడం అనేది జరిగింది. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో బహుజన వామపక్ష కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాపితంగా కూడా ఈ సమ్మెలో కార్మిక వర్గం, కర్షకులు అందరూ కూడా భాగస్వాములై విజయవంతం చేయాలని జేఏసీ పిలుపునివ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం మరి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక చట్టాలను మరి అణిచివేస్తూ, తుంగలో తొక్కుతూ, కేవలము పెట్టుబడిదారి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తూ కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసి దేశ సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం అనేది జరుగుతూ ఉంది. ఉన్నటువంటి కొట్లాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను మరి రద్దు చేసి కేవలం 4 కోడులుగా మరి మార్చి అవి కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూల కోడ్లుగా మార్చడం అనేది జరిగింది. దీనివల్ల 8 గంటల పని దినాలు మరియు మహిళా కార్మికులకు రక్షణ, అసంఘటిత కార్మికులకు కనీస చట్టాలు అమలు లేకపోవడం అనేది జరుగుతూ ఉంది. కార్మిక హక్కులను మరి కాలరాయడం అనేది జరుగుతుంది. సంఘాలు ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వము మరి కార్మికులను అణిచివేస్తూ ఉంది. దీన్ని మరి ఎదుర్కోవాలి. సంఘటితంగా కార్మిక లోకమంతా కూడా ఐక్యమై మరి కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. మరి కార్మికులకు అన్ని రకాల కార్మిక చట్టాలను అమలు చేయాలనే ఉద్దేశంతో జూలై 9వ తారీఖు నాడు మరి దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మన తెలంగాణ రాష్ట్రంలో బహుజన వామపక్ష పార్టీల మరి జేఏసీ తరఫున భాగస్వాములైనటువంటి అన్ని కార్మిక సంఘాలు పాల్గొని మరి కార్మికులను అందరినీ కూడా ఈ సమ్మెలో భాగస్వాములను చేసి విజయవంతం చేయాలని జేఏసీ పిలుపునివ్వడం అనేది జరుగుతూ ఉంది.